బంతి పూల దండ చెంగలువ పూల దండ నీ మెడను వేసి మ్రొక్కెద దేవా. జై జై గణేశ జయ హే గణేశ, జై జై గణేశ హే విఘ్న వినాశ. జై జై గణేశ జయ హే గణేశ, జై జై గణేశ హే విఘ్న వినాశ. బంతి పూల దండ చెంగలువ పూల దండ నీ మెడను వేసి మ్రొక్కెద దేవా. జై జై గణేశ జయ హే గణేశ, జై జై గణేశ హే విఘ్న వినాశ. భాద్రపద మాసంలో శుక్లపక్ష చవితి రోజు నీ పూజలు చేసెదమయ్యా. ఊరూరా వాడవాడ మండపాలనే పెట్టి ఉత్సవాలు జరిపెదమయ్యా. పచ్చనైన పందిళ్ళు ముచ్చటగా వేశాము, ఊరంతా సందడేనయ్యా. మరుమల్లే గన్నేరు గులాబీల పువ్వులతో పూజలందరావేమయ్యా. బంతి పూల దండ చెంగలువ పూల దండ నీ మెడను వేసి మ్రొక్కెద దేవా. జై జై గణేశ జయ హే గణేశ, జై జై గణేశ హే విఘ్న వినాశ. జై జై గణేశ జయ హే గణేశ, జై జై గణేశ హే విఘ్న వినాశ. వడపప్పు బెల్లాలు పాలు తేనె పానకాలు పులిహోర పాయసమ్ములు కుడుములు ఉండ్రాళ్ళు తెచ్చి ఘనముగా నీ కర్పింతు రకరకాల నైవేద్యాలు. పసుపు కుంకాలతో చందన గంధాలతోన భక్తితోడ నీదు పూజలు. వేద మంత్రాలతోన మంగళవాద్యాలతోన నవరాత్రులు నీ వేడుకలు. బంతి పూల దండ చెంగలువ పూల దండ నీ మెడను వేసి మ్రొక్కెద దేవా. జై జై గణేశ జయ హే గణేశ, జై జై గణేశ హే విఘ్న వినాశ. జై జై గణేశ జయ హే గణేశ, జై జై గణేశ హే విఘ్న వినాశ.
గనగనమని గంటలే మారు మ్రోగుతూ ఉంటే ఘనముగని భజనలు దేవా. గణనాథ గణనాథని శరణు ఘోషలతో స్వామి మనసారా పిలువగరావా. అలుక ఏలనో దేవా ఎలుక నెక్కి రాలేవా, నీ భక్తుల మొరలే వినవా. అప్పన్న దాసుడను జయ సింధూరావారిని నిరతమును బ్రోవగరావా. బంతి పూల దండ చెంగలువ పూల దండ నీ మెడను వేసి మ్రొక్కెద దేవా. జై జై గణేశ జయ హే గణేశ, జై జై గణేశ హే విఘ్న వినాశ. జై జై గణేశ జయ హే గణేశ, జై జై గణేశ హే విఘ్న వినాశ. బంతి పూల దండ చెంగలువ పూల దండ నీ మెడను వేసి మ్రొక్కెద దేవా. జై జై గణేశ జయ హే గణేశ, జై జై గణేశ హే విఘ్న వినాశ. జై జై గణేశ జయ హే గణేశ, జై జై గణేశ హే విఘ్న వినాశ.
మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ.